ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో సింహరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. సింహరాశి వారి ఫలితాలను గనక పరిశీలిస్తే సింహరాశి వారికి మాత్రం 16వ తారీఖు నుంచి కొంచెం మార్పులు అయితే కనపడుతున్నాయండి. కాబట్టి ఈ మార్పులు ఏ విధంగా ఉంటాయి, 16వ తారీఖు తర్వాత నుంచి ఉన్న మార్పులు ఏంటి, 20వ తారీఖు తర్వాత మార్పు ఏంటి, 30వ తారీఖు తర్వాత మార్పులు ఏంటి అనేవి చూద్దాం. బేసిక్గా సింహరాశి వారు ఏంటంటే పట్టుదలతోటి ముందుకు వెళ్తూ ఉంటారని ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ఎటువంటి కష్టం వచ్చినా కూడా దాన్ని దాటేందుకు ఎక్కువగా వీళ్ళు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ బేసిక్గా వీరికి 2-3 సమస్యలు అనేవి కనపడుతున్నాయి. ఈ సమస్యలు ఏమిటి అనేవి చూద్దాం. ముందర మీ యొక్క ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవటం అనేది చాలా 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 అవసరం అండి. ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి ఒత్తిళ్లకి గురవుతున్నా, ఎటువంటి పనులు జరుగుతున్నా, పనులు జరగకపోతున్నా మీరు మాత్రం మీ ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధను కనబరచాల్సిందే. ఇప్పుడు గనక మీరు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే అవి తర్వాత మిమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయని మాత్రం గ్రహించాలి. రెండో విషయం, ఎప్పటి నుంచో ఆగిపోయిన ఆర్థిక పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు సాగేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇవి ముందుకు సాగడానికి మాత్రం మీకు కొంచెం టైం పడుతుంది. 30వ తారీఖు రావాలి, అయినా పర్వాలేదు, ఆర్థికంగా మీకు బాగుంటుందనే చెప్పుకుంటున్నాం. అంటే ఖర్చులని అధిగమించడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి కాబట్టి ఇవి వేటి వేటికి సంబంధించి ఖర్చులు ఉంటాయో కూడా మనం చెప్పుకుందాం. కాబట్టి ఖర్చులని అధిగమించాలి, లేదా మాకు ఆర్థికంగా కొంచెం బాగుండాలి, మేము అనుకుంటున్న విధంగా మాకు పనులు జరగాలి ఆర్థిక పరమైన విషయాలలో కనుక మీరు అనుకుంటూ ఉంటే 30వ తారీఖు రావాలి. అయితే ఇక్కడ మెయిన్గా ఇంకొక విషయం గురించి కూడా మనం మాట్లాడాలి. అదేమిటి అని అంటే ఉద్యోగస్తులకి మాత్రం ప్రయాణాలు అధికంగా ఉండటం, ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవటం, మార్పులు చేర్పులు ఉండటం, అలాగే ఒత్తిడికి గురి కావటం, అనుకోని విధంగా మాట పడాల్సిన పరిస్థితులు ఉండటం, స్త్రీలకైతే అనారోగ్య సమస్యలు ఉండటం, వారికి సాధారణంగా పీరియడ్ రిలేటెడ్ ఇష్యూస్ అనుకుందాం, లేకపోతే చెస్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండటం, తరచుగా జలుబు, దగ్గు ఇలాంటివి రావటం, డయాబెటిక్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండటం, ఇలాంటివి మాత్రం కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తులతో పాటు ఇతర రంగాలలో ఉన్నవారు అందరూ కూడా ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అయితే వ్యాపారస్తుల గురించి కనుక మనం మాట్లాడుకుంటే వ్యాపారస్తులకి మాత్రం వ్యాపార పరంగా కొన్ని చిన్న చిన్న మార్పులు కనపడుతున్నాయి. కాబట్టి ఈ చిన్న చిన్న మార్పులు వీరికి కొంచెం ఆశాజనకంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఎలాంటివి, ఎవరైతే గవర్నమెంట్ రంగంతో రిలేటెడ్గా వాళ్ళ వ్యాపారాలు చేస్తూ ఉంటారో వారికి బాగుంటుంది. ఎవరైతే గవర్నమెంట్ రిలేటెడ్గా కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉంటారో వారికి బాగుంటుంది. గవర్నమెంట్తో సంబంధంగా ఎటువంటి పనులు చేపట్టినా అవన్నీ కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు సాగేందుకు అవకాశం ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మీకు ముందుకు సాగేందుకు బాగుంటుంది. అంటే మీరు ఏమైనా స్థిరాస్తులు కొనుక్కోవాలనుకుంటున్నా, లేకపోతే ఏమైనా వస్తు వాహనాలు కొనుక్కోవాలనుకుంటున్నా, లేకపోతే ఇలాంటి వాటి మీద, లేదా స్థిరాస్తి సంపద పెంచాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏదైనా సరే మీ స్థిరాస్తుల పైన, ఆస్తుల పైన ఆర్థికంగా మీరు పురోగతి సాధించాలనుకుంటున్నా, వీటికి సంబంధించి మీకు చాలా వరకు బాగుంటుంది. కోర్టు విషయాలు ఏవైతే ఆగిపోయాయో, కోర్టు విషయాలు ఏవైతే ముందుకు సాగకుండా ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు 16వ తారీఖు తర్వాత నుంచి సాగేందుకు అవకాశం ఉంటుంది. సో ఇందులో మీరు పాజిటివిటీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో 16th నుంచి 30th లోపల ఆర్ 30th తర్వాత మీకు తప్పనిసరిగా కోర్టు విషయాలలో ఎటువంటి ఆస్తులకి సంబంధించిన సమస్యలు ఉన్నా వాటికి సంబంధించి మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పుకుంటున్నాం. సరే, వీటన్నిటితో పాటు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంచెం ప్రయత్నాలు అయితే కొనసాగిస్తారు. అయితే వివాహం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా వివాహం జరిగిన వారికి మాత్రం భార్యాభర్తలు దూరంగా ఉండటం, లేదా వేరే వేరే ప్రదేశాల్లో ఉండటం, అలాగే కొంచెం అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ రావటం, మ్యూచువల్గా వీరు కొంచెం ఇబ్బందికి గురవుతూ ఉండటం, కమ్యూనికేషన్ గ్యాప్స్ రావటం, మనసులో ఉన్న విషయాలు చెప్పకపోవటం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఎక్కువగా ప్రెషర్కి గురవటం, ఇలాంటివి కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. సో భార్యాభర్తలు ఇద్దరు ఒక చోటికి చేరడానికి వీరికి కొంత టైం పడుతూ ఉంటుందని చెప్పుకోవాలి. సరే, సంతానానికి అయితే అద్భుతంగా ఉంది. సంతానానికి సంబంధించి అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా వీరికి అనుకూలత అనేది కనపడుతోంది. దీంతో పాటు మీ సంతానము కనుక విదేశాలకు వెళ్ళాలనుకుంటే అందులో వీరికి కొంచెం ఇబ్బంది గోచరిస్తోంది. పోటీతత్వ పరీక్షలకు వెళ్తున్న వారు కూడా ఆశించిన విధంగా వీరికి ఫలితాలు లభించడానికి వీరికి సమయం పడుతుంది. అయితే మీరు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తారో మీరు ఆశించిన కోర్సుల్లో కాకుండా వేరే కోర్సుల్లో మీకు అడ్మిషన్స్ లాంటివి వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో వీటన్నిటితో పాటు ఇక్కడ బేసిక్గా మీరు ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకుంటున్నా అందులో మాత్రం మీకు అంతగా ఆశించిన విధంగా ఫలితాలు వచ్చేందుకు అవకాశం అయితే కనిపించట్లేదు. సరే, పెట్టుబడుల విషయంలో దీర్ఘకాలిక పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివి అయితే మీకు బాగుంటాయండి. మీరు ఏవైనా సరే స్టాక్స్ కానీ, లేకపోతే మీరు ఏదైనా స్పెక్యులేషన్స్ కానీ ఇలాంటివి చేయాలనుకుంటే 30th తర్వాత మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సో ఇవి సింహరాశి వారు. సరే, సింహరాశిలో ఉన్న నక్షత్రాలను చూద్దాం. సింహరాశిలో ఉన్న నక్షత్రాలను కనుక మనం పరిశీలిస్తే సింహరాశి వారికి మఖ నక్షత్రం ఉంది. సరే, ఈ మఖ నక్షత్రం వారికి వీరు మాత్రం కాళికాదేవి ఆరాధన చేస్తూ ఉండటం వీరికి ఇంకా మంచి ఫలితాలను ఇస్తుందండి. మనసులో ఉన్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు కొంచెం ప్రస్తావిస్తూ ఉంటే బాగుంటుంది. అలాగే నలుగురితోటి కలవడికగా ఉండటానికి ప్రయత్నించండి. కోపావేశాలను కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. మీరు చెప్పిన విధంగానే నలుగురు నడుచుకోవాలి అనే మీ ప్రవర్తన, మీరు వ్యాపారం చేస్తున్నా, భాగస్వామ్యంలో ఉన్నా, లేదా మీ భాగస్వామితో అయినా వివాహం చేసుకున్నా ఇందులో మీకు ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. సో కాళికాదేవి ఆరాధన చేయటం, అలాగే మంగళవారాలు ఉపవాసం ఉండటం, కుంకుమార్చన చేయటం అమ్మవారికి, దీంతో పాటు స్త్రీలైతే ఆ కుంకుమని నుదుట ధరించటం, అలాగే ఈ కాళికా ఆరాధన ఏదైతే ఉందో ఇది ఒక 1 మంత్ ఎవ్రీడే చేయండి. మొదలు పెట్టడం ట్యూస్డేతో మొదలు పెట్టండి. అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వటము, ఎర్రటి చీరని ఇవ్వటము, అలాగే ఎర్రటి గాజులు, దీంతో పాటుగా మీరు అమ్మవారికి అర్చన చేయించటం. కాళికాస్తవం కానీ కాళికాదేవి అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం మఖా నక్షత్రం వారికి బాగుంటుంది. తర్వాత మనం ఇక్కడ పుబ్బా నక్షత్రం వారిది చూద్దాం. పుబ్బా నక్షత్రం వారు కూడా బేసిక్గా పుబ్బా నక్షత్రం వారు ఇక్కడ ఉద్యోగ పరంగా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఉద్యోగ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటం వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే శుక్ర నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రం కూడా ఉంది. ఉత్తరా నక్షత్రం వారు కూడా అంటే క్షమించాలి, ఉత్తరా నక్షత్రం పుబ్బా నక్షత్రం వారికి కూడా ఉద్యోగపరంగా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు కూడా ఉద్యోగ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటం వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటి అంటే ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఉన్నారు. ఉత్తరా నక్షత్రం వారు మాత్రం సూర్యుడి ఆరాధన చేస్తూ ఉండటం, సూర్యుడిని తెల్లటి మనకి జిల్లేడు పుష్పాలతోటి పూజించటం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, సూర్య నమస్కారాలు చేయటం మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి మీరు గమనించాలి. వీటి వలన మీకు చాలా మంచి ఫలితాలు రావటంతో పాటు ఆశించిన విధంగా మీరు కోరుకుంటున్న విధంగా ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రభుత్వ రంగాలతోటి పనిచేస్తున్న వారికి, ప్రభుత్వ సంబంధంగా ఇతర వృత్తులలో ఉన్న వారికి ఈ నక్షత్రం వారికి మాత్రం సూర్యుడి ఆరాధన చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. సూర్యుడికి సంబంధించిన హోమం చేయించుకోవటం వల్ల కూడా వీరికి ఆరోగ్యం అనేది కుదుట పడేందుకు అవకాశం ఉంటుంది. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.